ఈ వీడియో వచ్చేసి అసలు ఈ మిడ్ వీక్లో ఏం జరుగుతూ ఉంది, 3-4 ట్విస్టులు ఉన్నాయి. ఇద్దరు వైల్డ్ కార్డ్స్ వచ్చారు, ఒకరు మిడ్ వీక్ elimination అయ్యారు, ఒకరు ఇంట్లో నుంచి హెల్త్ ఇష్యూల వల్ల వాకౌట్ అయిపోయారు, ఇంకా సీజన్ 9 నుంచి మళ్ళీ ఉండరు అనే సిచ్యువేషన్ కూడా వెళ్ళిపోయింది. 3-4 ట్విస్టులు ఉన్నాయి. లాస్ట్ వరకు అయితే వీడియో చూడండి, మీకు క్లారిటీగా అర్థమవుతుంది ఎవరు వచ్చారు, ఎవరు ఎలిమినేట్ అయ్యారు, ఎవరు ఇంట్లో నుంచి వాకౌట్ అయిపోయారు, అసలు ఆ రీజన్స్ ఏంటి, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు మళ్ళీ వస్తారా లేదా, అసలు మిడ్ వీక్ elimination ఓట్ల ప్రకారంగా జరిగిందా, లేకపోతే వచ్చిన గెస్ట్లు కావచ్చు, వైల్డ్ కార్డ్స్ కావచ్చు, ఎవరైతే వాళ్ళు ఉన్నారో వాళ్ళ వల్ల అయిందా అనేది మొత్తం పిన్ టు పిన్ ఒక 6 to 7 మినిట్స్లో చెప్పేస్తా, క్లారిటీగా వినండి. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. అండ్ లైక్ అయితే మర్చిపోద్దు, లైక్ కంపల్సరీ చేయండి. వీడియోకి లైక్ చేస్తే చాలామందికి రీచ్ అవుతుంది, మన ఇన్ఫర్మేషన్ కూడా చాలామందికి తెలుస్తుంది. సో లైక్ అయితే కంపల్సరీ చేయండి. సో ఇక్కడ ఏంటంటే ఫస్ట్ ప్రాసెస్, హౌస్లోకి ఇద్దరు గెస్ట్లు అయితే వచ్చారు. వాళ్ళు వైల్డ్ కార్డ్స్ కాదు. వాళ్ళిద్దరు ఎవరంటే ఒకరు ఇంద్రజిత్, ఒకరు కామ్జిత్. వీళ్ళు ఎవరు అంటే మీరు ఆల్రెడీ సీజన్ 7లో చూసే ఉంటారు. అమర్దీప్ అండ్ అంబటి అర్జున్ వచ్చేసి వీళ్ళిద్దరూ హౌస్లోకి ఈరోజు ఒక ఎంటర్టైన్మెంట్ క్రియేట్ చేద్దామని చెప్పేసి వచ్చారనమాట. వాళ్ళ క్యారెక్టర్స్ ఎవరు పోలీస్ గెటప్ క్యారెక్టర్లో వచ్చి ఎంటర్టైన్మెంట్ చేద్దామని సీజన్ 7లో ఎట్లా చేశారో సేమ్ లైక్ సీజన్ 9లో కూడా అట్లనే ఎంటర్ అవబోతా ఉన్నారు. ఈ రోజు మనకి లైవ్లో వస్తుంది. ఇంద్రజిత్ అండ్ కామ్జిత్, అంబటి అర్జున్ అండ్ అమర్దీప్ వచ్చేసి ఇద్దరు రాబోతా ఉన్నారు. వీళ్ళ చేతి నుంచి ఒక మిడ్ elimination అయితే జరుగుతూ ఉంది, మిడ్ వీక్ elimination. అది ఎవరు అంటే రాము రాథోడ్. రాము రాథోడ్ వచ్చేసి మిడ్ వీక్ ఎలిమినేట్ అవుతా ఉన్నాడు, ఎలిమినేట్ చేశారు. సో రాము రాథోడ్ ఓట్ల ప్రకారం ఎలిమినేట్ అయ్యాడా, ఓట్లు తక్కువ వచ్చి ఎలిమినేట్ అయ్యాడా, లేకపోతే వాళ్ళు ఎవరు ఇష్టం వచ్చినట్టు ఎలిమినేట్ చేశారా అంటే ఇక్కడ ఒక ట్విస్ట్ ఉంది. రాము రాథోడ్ ఎలిమినేట్ అయ్యింది నిజమే, కానీ అదొక ప్రాంక్. రాము రాథోడ్ ఎలిమినేట్ కాదు, ఆ ఇంద్రజిత్ కామజిత్ అనే క్యారెక్టర్లు ఎవరైతే ఉన్నారో మిడ్ వీక్ elimination అని చెప్పేసి వాళ్ళని నమ్మించి కొంచెం ప్రాంక్ చేద్దామని చెప్పేసి రాము రాథోడ్ని సేమ్ లైక్ సంజయ్ గారిని ఎట్లయితే తీసుకువెళ్తారో అట్లా తనని మిడ్ వీక్ elimination చేసినట్టు చేసేసి మళ్ళీ 1 అవర్ తర్వాత మళ్ళీ లోపలికి పంపిస్తారు, it's a prank అని చెప్పేసి. సో మిడ్ వీక్ elimination గురించి మీకు క్లారిటీ వచ్చింది అనుకుంటా. రాము రాథోడ్ ఎలిమినేట్ చేసినట్టు చేసి మళ్ళీ లోపలికి తీసుకుని వస్తారు. సో ఇది ఓవరాల్గా. అండ్ ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఇంకో పర్సన్ వాకౌట్ అయిపోయారు, హౌస్ నుంచే వెళ్ళిపోబోతా ఉన్నారు. ఆ కంటెస్టెంట్ ఎవరు అంటే it's none other than మన వైల్డ్ స్ట్రోమ్ అండ్ ఆయిషా గారు. ఆయిషా గారు ఎందుకు వెళ్ళిపోబోతా ఉన్నారంటే తనకి చాలా పర్సనల్ హెల్త్ ఇష్యూ వల్ల 2 డేస్ నుంచి సరిగ్గా అవ్వట్లేదు అంట. సో తను 99% వెళ్ళిపోబోతా ఉన్నారని చెప్పేసి అప్డేట్ వచ్చింది. ఈరోజు బయటికి వాకౌట్ కూడా చేస్తూ ఉన్నారు. సో తను మళ్ళీ వచ్చే ఛాన్స్ ఏమన్నా ఉందా, రాకపోవచ్చా, లేకపోతే ఇంకా మొత్తానికి వెళ్ళిపోతారా అంటే ఇక్కడ 2 అప్డేట్స్ వచ్చాయి నాకు. 99% ఎట్లయితే వెళ్ళిపోతా ఉన్నారనేది నిజమో, మళ్ళీ 99% తన హెల్త్ రికవరీ అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ ఎంటర్ అవుతారని చెప్పేసి బిగ్ బాస్ చెప్పాడు. సో ఎందుకు అంటే తన నామినేషన్లో కూడా లేదు. So if it in case నామినేషన్లో ఉండి ఉంటే ఈ వీక్లో అందరూ elimination డేంజర్లో ఉన్న వాళ్ళని కూడా పక్కకు దొబ్బేసి ఇంకా ఎట్లనో వెళ్ళిపోతా అంటా ఉంది కదా, ఎట్లయినా వెళ్ళిపోతా అంటా ఉంది కదా, సేమ్ లైక్ గంగవ్వ లాగా పంపించేద్దామనే ప్లాన్తో అట్లా చేసి ఉండొచ్చు అని చెప్పేసి నమ్మొచ్చు. కానీ ఇక్కడ తన నామినేషన్ లేదు కాబట్టి సో హెల్త్ ప్రాబ్లమ్ ఇష్యూ వల్ల తను అయితే తను సెల్ఫ్గా వాకౌట్ అవుతూ ఉంది, మళ్ళీ రికవర్ అయ్యి మళ్ళీ వెనక్కి వచ్చేది. సో ఈ రోజు జరగబోయే ట్విస్ట్లు ఏంటంటే ఇద్దరు వైల్డ్ ఎక్స్ కంటెస్టెంట్స్ ఒక 2 క్యారెక్టర్స్లో వచ్చి ఎంటర్టైన్మెంట్ చేసి మిడ్ వీక్ elimination అని చెప్పేసి ఒక ప్రాంక్, రాముడు తను ఎలిమినేట్ చేయడం, మళ్ళీ తను 1 అవర్ తర్వాత బ్యాక్ రావడం ప్రాంక్, మళ్ళీ ఆయిషా తనంతు తను eliminate like self eviction, I mean health పరంగా వెళ్ళిపోవడం, మళ్ళీ రికవర్ అయిపోయిన తర్వాత మళ్ళీ వస్తారంట. సో ఓవరాల్గా ఈరోజు ఫుల్ అంటే ఫుల్ ఎంటర్టైన్మెంట్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. అంటే దీని తర్వాత ఇంకో వీడియో వస్తుంది. అది ఏంటంటే అసలు థర్డ్ టాస్క్ ఫోర్త్ టాస్క్ ఎవరు గెలిచారు, ఆ టాస్క్లు ఏంటి, ఆ టాస్క్లో ఎవరు విన్ అయ్యారు, ఏ టీం విన్ అయింది, ఎవరు కెప్టెన్సీ కండక్టర్స్కి సెలెక్ట్ అయ్యారు, ఆ ఇద్దరు ఎవరు అనేది ఫుల్ వీడియో నెక్స్ట్ వీడియోలో మాట్లాడుకుందాం. ఆ వీడియో అయితే వెయిట్ చేయండి. సో ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ రామురతన్ని అట్లా చేయడం ఎట్లా అనిపించింది, అండ్ ఇంద్రజిత్ అండ్ అమర్దీప్ది మన అంబటి అర్జున్ది ఎలా అనిపిస్తుంది మీకు? కంటెంట్ 7 7 లాగానే సేమ్ ఉంటుంది అనుకుంటా ఉన్నారా? అండ్ ఆయిషా అట్లా వెళ్ళిపోవడం దానికి మీ గురించి కామెంట్ ఏంటి, తను వెళ్ళిపోతేనే బెటరా మళ్ళీ వస్తే బెటరా అనేది కింద కామెంట్ చేయండి. సో ఇంతవరకు వీడియో చూసినందుకు thank you so much. Like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. Thank you.